బాలాజీ నర్సరీస్ ప్రొపరేటర్ అత్తులూరి పాపారావు గారు, చందర్లపాడు. శ్రీ సాయి బాలాజీ నర్సరీస్ ప్రొపరేటర్ కామసాని నరసింహారావు గారు, కలకోట వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని రాటకొండ నాగభూషణం గారు, వెంకటగిరి వెంకటగిరి గారి జ్ఞాపకార్థం శ్రీ రాటకొండ రాంప్రసాద్ గారు, నందిగాం వారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి పదిహేను వేల రూపాయల మొత్తాన్ని కన్నేటి వెంకటేశ్వర్లు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి పన్నెండు వేల రూపాయల మొత్తాన్ని ఉప్పు వెంకటేశ్వర్లు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదివేల రూపాయల మొత్తాన్ని ముత్యం పెదభిక్షం గారి జ్ఞాపకార్థం వారి కుమారులు ముత్యం కాంతారావు గారు, నరసింహారావు గారు, శ్రీ యార్లగడ్డ కనకారావు గారు, పెదపాడు, పశ్చిమ గోదావరి జిల్లా వారు బహుకరిస్తున్నారు.
లింకు ఎలా డైరెక్ట్ డైరెక్ట్ యూట్యూబ్లో వదిలేరా?
అది యూట్యూబ్లో యూట్యూబ్లో
డైరెక్ట్ వదిలేస్తారా?
ఛానల్ ఏం కొట్టకుండా వస్తుంది. ఛానల్ ఏం కొట్టకుండా వస్తుంది.
ఆరు బండ్ల విభాగంలో పాల్గొని జత రావాలి త్వరగా. ఏడో జత వారు కూడా కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ప్రతి జత వారు వెంటనే బహుమతులు బహుకరించడం జరుగుతుంది. ఆరు బండ్ల విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి నలభై వేల రూపాయల మొత్తాన్ని వడ్లమూడి శ్రీనివాసరావు గారు, తండ్రి సీతయ్య గారు, proprietor Shri Lakshmi nurseries Maturu stage వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు Nuzvid seeds private limited Guntur Shri Pallamkonda Srinivasarao గారు, తండ్రి అనంతయ్య గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి ముప్పై వేల రూపాయల మొత్తాన్ని సాయి సాగర్ కోల్డ్ స్టోరేజ్ శ్రీ వీరమాసినేని నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సురేంద్ర బాబు గారు, నందిగామ. శ్రీ రామాంజనేయ కోల్డ్ స్టోరేజ్ శ్రీ నెలకొత్తి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయల మొత్తాన్ని నల్లాని సాంబశివరావు గారు, ముప్పాళ్ళ వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై వేల రూపాయల మొత్తాన్ని లక్ష్మీ తేజ నర్సరీస్ ప్రొపరేటర్ సూరా వెంకటేశ్వరరావు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి పదిహేను వేల రూపాయలు సూరా వీరయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు సూరా వెంకటేశ్వర్లు గారు, లింగాలపాడు వారు బహుకరిస్తున్నారు. న్యూ కేటగిరీ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి యాభై వేల రూపాయల మొత్తాన్ని కొనకంచి రాము గారు అండ్ లక్ష్మణ్ గారు, ముప్పాళ్ళ వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి నలభై వేల రూపాయలు సిట్టినేని రితీష్ గారు, హేమాంష్ గారుల తరపున వారి తాతగారు సిట్టినేని శ్రీనివాసరావు గారు, గొల్లపూడి వారు బహుకరిస్తున్నారు. మూడవ బహుమతి ముప్పై ఐదు వేల రూపాయలు శ్రీ సాయి బోర్వెల్స్ కొండపల్లి ప్రొపరేటర్ తోటకూర శంకర్ గారు బహుకరిస్తున్నారు. నాలుగో బహుమతి ముప్పై వేల రూపాయలు శ్రీ రామినేని అంజయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ సతీష్ గారు, పాత బెల్లంకొండ వారి పాలెం, శ్రీ కంకణాల మధుసూదన్ రావు గారు, తోటరావులపాడు వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి ఇరవై ఐదు వేల రూపాయలు గర్మిడి కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు రమేష్ గారు, గర్మిడి రామారావు గారి ధర్మపత్ని అనసూర్యమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గర్మిడి శ్రీనివాసరావు గారు, తక్కెళ్ళపాడు వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి ఇరవై వేల రూపాయలు సూరా సీత ఎవరు తెచ్చిద్దామన్నా? సూరా సీతయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు సూరా సత్యనారాయణ గారు, సూరా శ్రీనివాసరావు గారు అడవిరావులపాడు వారు బహుకరిస్తున్నారు. సూరా సత్యనారాయణ గారిని సూరా సత్యనారాయణ గారిని, మానుకొండ హనుమంతరావు గారిని వారి ఇరువురిని కూడా ఆహ్వానిస్తున్నాము. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపిక మరియు చిరు సత్కార కార్యక్రమం. బాబు మీకేం పని ఇతరులు? ఏందది? ఏం మీరు చూసేది?
క్వాలిటీ ఇంక్రీజ్ చేయడానికి ఇక్కడ సిగ్నల్స్ లేవండి. అందువల్ల లో క్వాలిటీ రన్ కావాల్సి వస్తుంది లేదా హై క్వాలిటీ రన్ కావాలి. సిగ్నల్స్ లేవండి ఇక్కడ. ఎయిర్టెల్ లేదా పోతుంది ఇంటర్లో. జియో కొద్దిగా అంతంత మాత్రం ఉంటుంది.
కోట మహేష్ గారు, kmr bulls తోట రావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొత్తూరు సుబ్బరాయన స్వామి ఆశీస్సులతో ఎంఎస్ బుల్స్ జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. కోట మహేష్ గారు, తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. భీమా భీష్మ మీ జత రెడీగా ఉండాలి, రావాలి. ఏడవ జత వారు కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. మీదే ఆలస్యం, వెంటనే బహుమతులు కూడా బహుకరిస్తారు. ఏడో జత వారు రావాలంటే కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. రేపు నాలుగు పళ్ళ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థా నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము నలభై ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోట మహేష్ గారు, kmr bulls, తోటరావులపాడు, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బాబు అక్కడ కొంచెం వెనక్కేసుకోండి పెద్దవాళ్ళు. రావాలి, ఏడో జత వారు రావాలి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు జిల్లా. మీ జత బయలుదేరి రావాలి, కాడి కట్టుకుని రావాలండి. ఆ తదుపరి మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కేజీఆర్ బుల్స్ కొప్పల గోవర్ధన్ రెడ్డి గారు, ప్రవలేష్ రెడ్డి గారు, మేళ్లచెరువు, మేళ్లచెరువు మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మీ జత రెడీగా ఉండాలి. మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు నిమిషముల యాభై ఆరు సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. కోటి మహేష్ గారు, తోటరావులపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో జత వారు రావాలి. జమ్మనబోయిన సుబ్రహ్మణ్యం గారు, సంగం జాగర్లమూడి వారి జత రావాలండి, తీసుకురావాలి.
యూట్యూబ్లో వచ్చింది, యూట్యూబ్లో మేళ్ళ చీర గిత్తలు, మేళ్ళ చీర గిత్తలు.
రావాలండి. ఏడో జత వారు కనిపించట్లా, రావాలి. కాడి కట్టుకుని రెడీగా ఉండాలి. ఐదు నిమిషములు ఉన్నది. వెంటనే బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది.
హలో, నాలుగు నిమిషంలో ఉన్నది బాబు. చూడండి, ఇంతలోనే మైక్ ఏమైందని. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడో జత రావాలి, ఏడో జత రావాలి. మూడు నిమిషముల ఉన్నది, మూడు నిమిషముల ఉన్నది. ఏడవ జత కనిపించట్లా, రెడీగా ఉండాలి గాడి కట్టుకుని. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే నాలుగో స్థానంలో కొనసాగుతారు. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఏడు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. రావాలి, ఏడో జత వారు రావాలి, ఎనిమిదో జత వారు రెడీగా ఉండాలి. రెండు నిమిషములో ఉన్నది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఇటు చివరకు వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి.
ఒక్క నిమిషము ఉన్నది. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. మూడవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరకు వెళ్ళాలి, మరలా తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగాలి. ముప్పై సెకండ్లు ఉన్నది. రావాలి, ఏడో జత రావాలి.
మ్యూట్ పెట్టుకోవచ్చు.
సమయము పూర్తయినది.
తోటరావులపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా వారి జత లాగిన దూరము పదిహేను వందల పన్నెండు అడుగుల తొమ్మిది అంగుళములు. పదిహేను వందల పన్నెండు అడుగుల తొమ్మిది అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.